ఒక రకంగా మోడీ పరిపాలన మీద పెరుగుతున్న వ్యతిరేకత అంటే నిజంగా వీళ్ళు వెనక ఏ సంస్థలు, ఏ రాజకీయం, ఎవరో ఏ పార్టీ లేకపోతే కనుక డైరెక్ట్గా ప్రజల నుంచి వస్తున్న వ్యతిరేకతని పార్లమెంట్లో ఆ రూపంలో చూపించారు అని ఎందుకు అనుకోకూడదు?
మొన్న 4 రాష్ట్రాల ఎన్నికల్లో ఓడిపోయి ఉంటే అప్పుడు వీళ్ళు అది నిరూపించారంటే ఒక అర్థం ఉంటుంది.
హ్మ్.
ఈడెవడో నలుగురు గొట్టంగాళ్ళు వస్తే మోడీ పరిపాలన బాగాలేదని ప్రజలు తీర్పిచ్చారంటే ఈడికి ఎవడన్నా ప్రజలు ఇచ్చారా ఇట్లాంటి ఎదవలకి?
హ్మ్. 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 కానీ పార్లమెంట్ భద్రత గురించి కూడా ఖచ్చితంగా ఇక్కడ ప్రస్తావించుకుంటే, పైగా కొత్త పార్లమెంటు, అసలు వాళ్ళు లోపలికి రావడం ఎలా సాధ్యమైంది? లోపలికి రావడమే కాదు, ఒకడు పైనుంచి దూకేసి వెంటనే అక్కడ స్మోక్ వదిలేసి, అంటే అంత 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 ఈజీగా ఉంటుందా పార్లమెంట్ అంటే?
ప్రాక్టికల్గా నేను పార్లమెంట్కి 5 సార్లు వెళ్ళా. 5 సార్లు కూడా కంపల్సరీగా మన దగ్గర చిల్లర కూడా ఉండనీరు జేబులో, 10 పైసల కాయిన్ కూడా ఉండనీరు, కంప్లీట్గా తీసేస్తారు.
హ్మ్. కాయిన్స్ కూడా తీసుకుంటా. హ్మ్.
అక్కడ చేతిలో తాళాలు గీళాలు ఏమి ఉండటానికి వీల్లేదు, అక్కడ పెట్టిపోవాలంతే.
హ్మ్. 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 హ్మ్.
లోపల పార్లమెంట్ లోపల ఏంటంటే మనం లోక్సభ జరుగుతున్నప్పుడు చూడొచ్చు. నేను లోక్సభ జరుగుతున్నప్పుడు వెళ్ళాను, ఖాళీగా ఉన్నప్పుడు వెళ్ళాను.
హ్మ్. హ్మ్. అదే విజిటర్స్ గ్యాలరీ అది కూడా అంతే, లోపలికి రానివ్వరు కదా.
విజిటర్స్ గ్యాలరీలో మనకి వాళ్ళు ఏంటంటే మన మీద ఇంకా ఈ సమాజం మీద నమ్మకం ఉంది పార్లమెంట్.
అదే అదే అవును.
అసెంబ్లీలో మన మీద నమ్మకం లేదు.
హ్మ్.
అసెంబ్లీలో అద్దాల గదులు ఉంటాయి.
అవును. హ్మ్.
అద్దాల గదుల మధ్యలో నుంచి చూస్తుంటాం మనం వెనక్కి.
అదే.
లోపల మనకు టీవీ పెడతారు కాబట్టి అంతా కనబడుతుంటుంది ప్లెయిన్ టీవీ.
హ్మ్. అదే. హ్మ్.
అంటే మనల్ని మన రాష్ట్రాల ప్రభుత్వాలు నమ్మట్లేదు అసెంబ్లీలో, పార్లమెంట్లో నమ్ముతారు.
అవును. అవును. హ్మ్.
మీరు అక్కడ కూర్చుంటంటేనే ప్రతి బెంచీకి ఒక ఇన్ఛార్జ్ ఉంటారు.
హ్మ్.
బెంచీకి నలుగురే కూర్చుంటాం మనం, ముగ్గురే, నలుగురు కూడా కాదు, కొంచెం లావుగా ఉన్నారంటే ముగ్గురే.
హ్మ్. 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 హ్మ్.